Hi viewers, welcome to my channel Avani's world. గురుర్ బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. శ్రీమాత్రే నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వయుజమాసము, శుక్లపక్షము, ద్వితీయ. ఈరోజు విశాఖ నక్షత్రం. ఈరోజు మనం దేవీ నవరాత్రుల్లో రెండవ రోజు లో ఉన్నామండి. ఈరోజు అమ్మవారు మనకు బ్రహ్మచారిణి అవతారంలో మనకి దర్శనమిస్తారు. ఈరోజు నామం ఓం దేవీ బ్రహ్మచారిణ్యై నమః. ఓం దేవీ బ్రహ్మచారిణ్యై నమః. ఓం దేవీ బ్రహ్మచారిణ్యై నమః. అందరూ కూడా ఈ నామాన్ని 108 సార్లు జపించండి. మనం బ్రహ్మచారిణి అమ్మవారిని చూడాలంటే కన్యాకుమారిలో ఉంది అండి. కన్యాకుమారిలో మాత్రమే అమ్మవారి అవతారం ఉంది అండి. ఈ అమ్మవారు బ్రహ్మచారిణి రూపంలో ఎన్నో సంవత్సరాలు తపస్సు చేసి అమ్మవారు పరమశివుణ్ణి పొందుతారు అండి. ఇక మనము ఈ అమ్మవారిని ధ్యానించడం వలన మనకి మహాజ్ఞానం ప్రాప్తిస్తుంది, బ్రహ్మజ్ఞానం అనేది ప్రాప్తిస్తుంది. ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో, విద్యార్థిని విద్యార్థులనే కాదండి, ఎవరైనా కూడా విద్యను ఆర్జించాలి అంటే ఈ అమ్మవారి అనుగ్రహం మనకు ఉండాలన్నమాట. అందరూ కూడా దేవి బ్రహ్మచారిణిని మనసారా స్మరించండి, అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. ఇక ఈరోజు మనకి లక్ష్మీ మహాకాళి మహాసరస్వతులు బ్రహ్మచారిణి మాయా ఆర్య రూపాల్లో దర్శనమిస్తారండి. ఈరోజు వీరి శక్తి అంతా ప్రకృతిలో నిక్షిప్తమై ఉంటుంది. ఇక దీనితో పాటుగా మనము నవార్ణ మంత్రాన్ని కూడా జపించాలండి. ఓం ఐం హ్రీం చాముండా, ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై నమః. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై నమః. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై నమః. ఇక రేపు ఉదయం పూజ అండి. రేపు ఎవరైతే రావి చెట్టుకు నీరు పోసి నెయ్యి దీపాన్ని వెలిగించి వస్తారో వారు సాక్షాత్తు రేపు దేవీ నవరాత్రుల్లో మూడవ రోజు చంద్రఘంట అవతారం ఆ అమ్మవారికి పాదపూజ చేసినంత పుణ్యఫలం అనేది లభిస్తుంది అండి. ఇక అదేవిధంగా రేపు దేవీ నవరాత్రుల్లో మూడవ రోజు అమ్మవారు చంద్రఘంట రూపంలో మనకు దర్శనమిస్తారు. రేపు నామం వచ్చేసి ఓం దేవి చంద్రఘంటాయై నమః. ఓం దేవి చంద్రఘంటాయై నమః. అదేవిధంగా అమ్మవారికి మనము నిమ్మరసము తేనెతో కలిపిన నైవేద్యాన్ని సమర్పించాలి. అసలైతే అమ్మవారికి కుంకుమ పువ్వుతో కలిపిన కేసరి ప్రసాదం అంటే ఇష్టం. ఒకవేళ అది లభించకపోతే నిమ్మరసం తేనె నైవేద్యాన్ని సమర్పించండి. ఇక ఈరోజు యోగక్షేమం.
బ్రహ్మచారిణి అమ్మవారి అనుగ్రహం పొందడం కోసం ఈరోజు సాయంత్రం ఎవరైనా బ్రహ్మచారులను ఇంటికి పిలిచి తీయని ప్రసాదాన్ని వారికి సమర్పించాలండి, తీయటి పదార్థాన్ని. ఇక మహాగణపతి ముందు నెయ్యి దీపం వెలిగించి గణపతి రుణ విమోచన స్తోత్రాన్ని పారాయణ చేయడం వలన అప్పుల బాధలు తగ్గి ఆర్థిక అభివృద్ధి జరుగుతుంది.